హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends ఇవాళ మనకైతే ఇక్కడ సర్ధార్ నగర్ సంతకైతే వచ్చినాయి ఫ్రెండ్స్. మనకైతే మీరు కామెంట్లు పెడతారు, కామెంట్ల ద్వారా అయితే వచ్చినాయన్నమాట. మనకైతే ఇక్కడ మనకు రైతుల మాటలు అయితే కనుక్కుందాము, మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయి మనకు అనేది ఒక్కొక్క రైతు దగ్గర అయితే కనుక్కుందాము ఒక్కొక్క దగ్గర అయితే. నేను ప్రజెంట్ అయితే నాకు తెలుస్తుంది ఒక 30,000 నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ధరలు అయితే. ఫస్ట్ నా వీడియో చూడండి, కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, నాకు అప్పేసి తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఇక్కడ మనకి 25,000 నుంచి కూడా ఉన్నాయి. కాకపోతే వాళ్ళ దగ్గరకు తీస్తే వాళ్ళు సిగ్గుపడతారు అట్లని చెప్పేసి అంటున్నా. ఇక మనం ఎవరెవరైతే చెప్తారో వాళ్ళ దగ్గరికి అయితే పోయి వీడియో తీస్తున్నా అన్నమాట. మనకైతే సిగ్గుపడే వాళ్ళు సిగ్గుపడతారు, పక్కా వెళ్ళిపోతారు అట్లని చెప్పేసి చెప్తున్నా. లాస్ట్ వరకు చివరి వరకు చూసిన వీడియో చూసి లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక రైతన్న అయితే ఉన్నాడు మనకైతే చూడొచ్చు. ఒక ఆవు అయితే పట్టుకొని అయితే నిలబడ్డాడు. అన్న అమ్మకానికి ఉందా అన్న ఇది?
అవునన్నా.
ఇది మనకు ఏం ధర చెప్తున్నా?
65 చెప్తున్నా.
ఫైనల్ రేట్ ఎంత వరకు వస్తుంది అన్న?
55 ఇస్తాను.
55,000కు వస్తుంది. ఓకే, మనకు మీ తాన ఎన్ని సంవత్సరాల నుంచి ఉందా ఈ ఆవు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ఇది 2 సంవత్సరాల నుంచి అయితే ఉందంట ఈ ఆవు అయితే చూడొచ్చు మనకైతే. ఇది మనం అంటే 2 సంవత్సరాల నుంచి మీరు ఎంతవరకు తీసిరన్న పాలు పూటకి?
పూటకు 6-7 పక్క ఇస్తుంది.
6-7. ఫ్రెండ్స్ పూటకైతే 6-7 వరకు అయితే ఇస్తా ఉంటా మనకైతే చూడొచ్చు. అట్టర్ క్వాలిటీ కూడా బాగుంది మనకైతే. మనకు ప్రజెంట్ అయితే ఇది మనకు ఎంత చూడండి నిదానం ఉంది ఆవు కూడా మనకైతే. దూరం కూడా ఆడదూడు ఉంది. ఎన్ని రోజులు అవుతున్నా డెలివరీ అయిపోయి?
20 రోజులు అవుతుందన్న.
20 రోజులు. ఓకే, ఇది ఎన్ని పాలు తోటి ఉందన్న?
కడలు వేసిందన్న.
కడలు వేసిందా? దాని కడలు అయితే వేసేసిందన్న మనకి చూడొచ్చు. ఇయో కడలు వేసింది. 55,000 అయితే చెప్తున్నా అన్న అయితే చూడొచ్చు. అండ్ చూద్దాం అట్టర్ క్వాలిటీ చూడండి, ఇంకా అట్టర్ చూడండి బాగుంది. ఓకే, ధర అయితే 55,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. ఫైనల్ రేట్ 55,000 అయితే చెప్తారు అనమాట. ఓకే, మీ పేరు అన్న? మీ పేరేం పేరు అన్న?
నా పేరు హరీష్ రెడ్డి.
ఓకే, మీ నెంబర్ చెప్పేసాను అన్న.
970 333 99 67.
okay. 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 Okay, చూడొచ్చు. మీకు ఆవు కావాలంటే అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ వేస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక తాత అయితే ఒక ఆవు అయితే పట్టుకుని అయితే నిలబడ్డాడు మనకైతే చూడొచ్చు. అండ్ అడుగుదాం తాత, ఎంత చెప్తున్నా ఆవు? 65. ఎంతకు వస్తుంది? 55కా? 55 చెప్తుండే. రెండు అయితే నావే ఇది. రెండు అయితే ఉంటా మనకైతే 55,000కైతే వస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. ఇది ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ వీడు చూడండి. అండ్ మనకైతే జెర్సీ అనమాట మనకైతే ఇది చూడొచ్చు. మనకు ఏం పేరు అన్న మీ పేరు? ఓకే, మనకి ఇది ఎన్ని పాలతోటి ఉంది? 5. ఫ్రెండ్స్ 5 పాలతోటి అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఓకే, ఇప్పుడు ఏమైంది? రెండు అయితేనా? ఓకే చూడొచ్చు. మీ నెంబర్ చెప్పన్నా.
99 511 27 223.
99 511 27 ఓకే, మనకు రోజు మీద ఎంతవరకు ఇస్తానా ఇది? రోజు మీద ఎంతవరకు ఇస్తుంది?
రోజు కూడా నా 5.
పూటకి ఎంత ఇస్తారు పాలు? 5 5. ఫ్రెండ్స్ చూడొచ్చు, పూటకి 5 5 వరకు అయితే ఇస్తా ఉంటా మనకైతే. అండ్ ఇదైతే ఇంకా అట్టర్ చూడండి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక రైతన్న మూడో ఆవు దగ్గరికి అయితే వచ్చాను నేనైతే చూడొచ్చు. ఇంకొక రైతన్న అయితే పట్టుకుని అయితే నిలబడ్డాడు. ప్రజెంట్ అయితే ఎన్ని పాలు తోటి ఉందన్న ఇది?
ఆరు వందలు.
ఆరు వందలు ఉంది. ఇప్పుడు ఇంకా రెండు అవుతా? ఓకే. ఇది ఏం బ్రీడ్ అన్న? జెర్సీ కదా?
జెర్సీ.
ఓకే. ప్రజెంట్ మీరు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న యా మీ తానా?
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు. ఎంతవరకు తీసినా పాలు?
8 లీటర్లు తీసి.
పూటకి? ఫ్రెండ్స్, పూటకి 8 లీటర్ల వరకు అయితే తీసినంట మనకైతే. అండ్ ఇది మనకు సుడితోటి ఉంది అన్నమాట మనకైతే. అన్న, ఎన్ని నెలల సుడి అన్న? ఎన్ని అంటే కట్ట ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని నెలలు అవుతుంది?
9 నెలలు అయింది.
9.
ఈయనకి వారం రోజులు ఉంది.
ఎన్ని నెలల?
ఈయనకి వారం రోజులు ఉంది.
ఓకే, డెలివరీకి వారం రోజులు ఉంది.
డెలివరీ.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకి డెలివరీకి వారం రోజులు అయితే ఉందంట మనకైతే. ఒకసారి ప్రైజ్ కూడా అడుగుదాము. ఆ రైతులు అయితే ఉందన్నమాట. యాభై అయితే ఇప్పుడు ఏంటంటే రెండు అయితే అంటే ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఇవాళ సర్దార్నగర్ సంతలో ఆవుల రేట్ ఎట్టున్నా అనేది ఒకసారి అయితే అడుగుతున్నాను, మీరు అయితే చూడొచ్చు. అండ్ అన్న, ఒక్క నిమిషం అన్న, ధర ఏం చెప్తున్నాను?
65,000 చెప్తున్నా.
65,000. రోజు పూటకి ఎంత వరకు తీయొచ్చు దీని అయితే?
ఏది?
పూటకి ఎంత వరకు తీయొచ్చు పాలు?
పాలా? పూటకి 8 లీటర్లు.
8 లీటర్లు.
రోజుకు 15 లీటర్లు, 16 లీటర్లు.
ఓకే అన్న, ఒక్క నిమిషం అన్న. మీ నెంబర్ చెప్పేసి అన్న.
9573063820.
ఓకే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఆవు కావాలంటే అన్న కాంటాక్ట్ అవ్వండి, చూడొచ్చు. ఇది మనకైతే ఒక వారం రోజులు టైం ఉందంట డెలివరీకి అయితే చూడొచ్చు. సర్దార్ సంతలో అయితే ఆ ధర ఎంత చెప్పినాను?
వన్ వీక్. 65,000.
65,000 చెప్తాను. ఫైనల్ అటు?
ఫైనల్ 60 వరకు.
60 వరకు అయితే వస్తా అంట. హెవీ సైజ్ ఉంది ఆవు అయితే చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే నాలుగవ దగ్గరికి వచ్చినాం. మనకైతే ఒక రైతు అయితే పట్టుకుని అయితే నిలబడ్డాడు. చూద్దాం. ఇదైతే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట మనకైతే. అన్న, ఇది నమస్తే అన్న, ఎన్ని పళ్ళ తోటి ఉందన్న ఇది?
అన్నా?
ఎన్ని పళ్ళ తోటి ఉంది ఆవు?
కడలు కలిపిందనా?
కడలు కలపలే? కలపలేదు అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటో రెండు అవుతానా?
రెండు ఐదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటో రెండు అవుతానంట మనకైతే. రైతులది అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూడొచ్చు. ఒకసారి పాలు కూడా అడుగుదాము. మీ ఎన్ని సంవత్సరాలు అన్న, మీ తాన ఎన్ని సంవత్సరాల నుంచి ఉందన్న?
2 ఏళ్ళు అవుతుందా?
ఆహా, మీ తాన యా ఉండబట్టి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు. ఫ్రెండ్స్ చూడొచ్చు, 2 సంవత్సరాల నుంచి అయితే ఉందంట. ఒకసారి పాలు కూడా అడుగుదాము, ధర కూడా అడుగుదాము. అండ్ ఇంకా అట్టర్ చూడండి. ఈనిందా? ఈనిందా?
ఇనే నేనే.
ఈనిందంట ఫ్రెండ్స్. ఎన్ని రోజులు అవుతుందన్న ఈని?
వారం అవుతుందా?
వారం అవుతుంది. ఓకే, మనకి ఇది ఎంత వరకు ఇస్తాను పాలు పూటకి?
పూటకు 6-7 ఇస్తాను.
6-7. ఫ్రెండ్స్, 6-7 వరకు అయితే ఇస్తా మనకైతే. ఫైనల్ రేట్ అడుగుదాం ఒకటేసారి మనకి చూడొచ్చు. ఈనిందంట. మనకు ఫైనల్ రేట్ అయితే ఒకసారి అయితే అడుగుదాము. అన్న, ఫైనల్ రేట్ చెప్పేసి అన్న, రేట్ చెప్పు, ఫైనల్ రేట్ చెప్పు.
65 చెప్తున్నా, 50కి ఇస్తా.
50,000కి ఇచ్చేస్తాడు. ఇంకా నా రైతులు వచ్చి మాట్లాడితే ఏమైనా తగ్గుతుండొచ్చా? చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే హెవీ సైజ్ అనమాట. 6 నుంచి 7 వరకు అయితే పాలు తీయొచ్చు అంట ఈ ఆవు అయితే. చూడొచ్చు, సైజ్ కూడా బాగుంది. వాళ్ళ తానైతే 2 సంవత్సరాల నుంచి అయితే ఉందంట ఆవు అయితే. ఓకే అన్న, నేను నెంబర్ చెప్పానా?
766 0988 671.
ఓకే. ఓకే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, అన్న ఫోన్ నెంబర్ అయితే చెప్పింది కదా. ఓకే, కాంటాక్ట్ అవ్వండి. చూడొచ్చు, ఇప్పుడు ఐదో రైతు అయితే ఉన్నాయి మనం అయితే చూడొచ్చు. అండ్ మనకైతే అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఓకే, మనకి ఇది ఏం రేట్ అన్న ఇది?
మామూలుగా HF breed. Cross breed.
Jersey. Okay, ఎన్ని పాలు తోటి ఉందన్న?
పండ్లు అన్నీ వేసిన.
పండ్లు అయితే అన్ని వేసినాడు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. ఈనింది కానీ ఇది ఎన్ని రోజులు అవుతుందా ఈయన?
ఏనేది. ఒక నెల అయితే.
ఐదురా?
నెల.
నెల రోజులు అవుతుందా? ఓకే అన్న, మీ తాను ఎన్ని సంవత్సరాల నుంచి అన్న ఈ ఆవు?
3 సంవత్సరాలు సార్.
3 సంవత్సరాలు. అంటే పూటకి ఎంత వరకు తీసారన్న ఈ ఆవు జీతం?
పూటకు 6, 7.
6 నుంచి 7 మధ్య అయితే తీసిరంట ఫ్రెండ్స్ మనకైతే పాలు చూడొచ్చు. నెల రోజులు అయితే అవుతుందన్న డెలివరీ అయిపోయి. చూడొచ్చు, ఇంకా అంతా చూడండి అండ్ చూడొచ్చు. ఓకే, మనకు ఏమిటంటే ధర ఏం చెప్తున్నానా?
40 చెప్తున్నా.
60 ఫైనల్ రేట్?
40, 40.
40 చెప్తున్నావు. ఫైనల్ రేట్ ఎంత వరకు వస్తుంది?
ఫైనల్ 38 అట్లా.
30?
8.
38,000కి ఇచ్చేస్తావు. ఇక్కడ చూడొచ్చు, పండ్లు అయితే అన్ని వేసింది. ఇప్పుడు ఏంది మూడు అయితే అవన్నమాట మనకైతే చూడొచ్చు. ల్యాగ్ కూడా ఇక్కడ ఉంది. మోదున్న ఆడుతుంది ఇది.
మగదుడ.
మోదున్న అంట. ఓకే, ఒకసారి నెంబర్ కూడా అడుక్కున్నాము. రోజు మీద 6 నుంచి 7 మధ్య అయితే తీయొచ్చు అంట యావదైతే అయితే.
నెంబర్
ఓకే, ఒకసారి మీ నెంబర్ చెప్పేసానా?
800.
Okay.
8 53.
Okay. Okay.
77053.
మళ్ళీ చెప్పాను ఒకసారి.
800.
Okay.
8 53.
Okay. Okay.
7053.
Okay, చూడొచ్చు. అన్నకు కాంటాక్ట్ నెంబర్ అయితే ఇక్కడ అన్నకి చెప్పడం జరిగింది. ఓకే, మీకు కావాల్సిన వాళ్ళంటే అన్నకు అయితే ఫోన్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకొక రైతన్న దగ్గరికి అయితే వచ్చినా మనకైతే ఇది అయితే ఆరో అన్నమాట మనకి చూడొచ్చు. అన్న నమస్తే అన్న. నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
జంగయ్య.
జంగయ్య. ఇది మనకు తరపా?
నా తరపు.
ఓకే, ఎన్ని పాలతోటి ఉంది? ఎన్ని పాలతోటి ఉంది?
పండ్లు మా చిన్న నేను జరా.
ఇక పండ్లు ఇక రైతన్నకైతే తెలియ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. మనకైతే ఇది హెచ్ఎఫ్ గ్రీన్ అని అంట మనకైతే చూడొచ్చు.
మా అల్లుడు.
అన్న వాళ్ళతో అయితే ఉంది అనమాట మనకి. కట్టిందా?
కట్టింది. 8 నెలలు.
8 నెలలు అవుతుంది.
8 నెలలు.
ఇంకొక నెల, ఇంకొక నెల ఉంది.
నెల. నెల 10 రోజులు అంతే.
నెల 10 రోజుల.
9 నెలలకి ఎంత ఇవి?
ఓకే, అవునవును. చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే తరపన అంట మనకైతే చూడొచ్చు. ఏంటంటే 9 నెలలకైతే డెలివరీ అయిపోతుంది అన్నమాట మనకి చూడొచ్చు. అండ్ మనకైతే ఇది ఒక 8 నెలల సూడితోటి ఉందంట. మనకు ఒక నెల 10 రోజులు అయితే డెలివరీ అయిపోతుంది అంట మనకైతే చూడొచ్చు. ఒకసారి అడుగుదాం మనకి ఇప్పుడు దీనికి ఏం ధర చెప్తున్నవి?
నేనా 60 చెప్తున్నా.
60.
60 చెప్తున్నా నేను. నా మాలు
నువ్వు ఫైనల్ రేట్ చెప్పేసి.
ఫైనల్ రేట్.
ఫైనల్ రేటు
2,000 తక్కువ.
అంటే ఇట్లా 58 కట్లనా?
ఫిక్స్.
ఇట్లా 55 కట్ల వస్తుందా?
55 అంతేనా?
అందాడ.
ఇంకో 2,000.
ఇప్పుడు ఏంటంటే ఇది పాలు ఇచ్చే ఇప్పుడు డెలివరీ అయితే ఇప్పుడు ఇది ఎంత ఇస్తాం మనకు తెలియదు కదా.
ఏ లేదు, దీని తల్లి 7 లీటర్లు ఇచ్చింది.
7 లీటర్లు. ఓకే.
సొంతగా 7 లీటర్లు ఇచ్చింది.
ఓకే.
ఇది కూడా మంచిది ఇస్తుంది.
ఓకే, ఇది మనకు ఇక మన అదృష్టం. అదృష్టం ఏంటంటే
కానీ దాన బోన పసుక నీళ్ళల్లో బురదల మొత్తం తింటది ఇది. ఇది మొత్తం.
ఇది మన రైతులదే ఉంది, తట్టుకునే ఆవు ఎక్కడైనా మేస్తుంది, మేయదని అంటలేను కానీ మేస్తుంది.
ఎండకు కొంత అని.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఒక 58 వరకు అయితే వస్తా మనకైతే. ఫైనల్ రేట్ ఇక్కడ వచ్చి ఏమన్నా మాట్లాడితే ఒక 55 వరకు అయితే వస్తుండొచ్చా. అన్న ఫోన్ నెంబర్ అయితే పెట్టిస్తా. నీ ఫోన్ నెంబర్ చెప్పే.
ఎందుకు చెప్పు?
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
ఏంటి గురించి చెప్పు.
ఏం కాదు చెప్ప, ఏం కాదు.
9999 48 17 06 80.
99 okay. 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 Okay friends, ఈ ఆవు కావాలంటే అన్నకు ఫోన్ చేయొచ్చు, వచ్చి తీసుకోవచ్చు అనమాట.
ఫ్రెండ్స్, ఇంకో రైతన్న దగ్గరికి అయితే వచ్చినాడు మనకైతే. దాదా నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
కుమార్.
ఓకే, ఎక్కడ నుండి వచ్చింది ఆవిది?
చించోడు.
ఓకే, ప్రజెంట్ ఇది మనకు నీ దేద ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
మా తాన 5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నుంచి ఉంది. ఓకే, నీతోనే పుట్టిందా?
నా తానే ఉంటాను నేను.
అంటే ఇప్పుడు ఇంత ఎన్నో అవుతుంది?
ఆ?
ఇది ఇంత ఎన్నో అవుతా?
ఇప్పుడు ఇది ఇంతే ఐదో.
ఐదు ఐదు అవుతానా ఫ్రెండ్స్? ఐదో అయితే ఆవైనా మనకు దీని కండిషన్ కూడా బాగుంది, చూడొచ్చు. ఇగో హెవీ సైజ్, బాడీ కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు ఇంత ఐదు అయితే అంటే మనకి వాళ్ళు రేటు ఉండబట్టి ఒక 5 సంవత్సరాలు అయితే అవుతుందంట మనకైతే. ఇప్పుడు తాత, ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మీ తాన 5 సంవత్సరాల నుంచి ఉంది కదా, ఎంతవరకు విన్న పూటకి పాలు?
ఐదు పిండిన. పూటకు 5.
5 పూటకి. రోజు మీద 10 లీటర్లు పోసినాం. ఓకే, చూడొచ్చు. మీ సైడ్ లో పాల రేట్ ఎట్లా పడుతుంది?
మా తన్న 30, 35 వరకు.
గంతే పడుతుంది ఇక. 30, 35 పడుతుంది అనమాట. ఇది మనకు ఏంటంటే తాత అయితే మనకు ఆ రైతన్న అయితే మనకు ఒక పూటకు వచ్చేసి 5 లీటర్ల వరకు అయితే వెండిందంట ఫ్రెండ్స్ మనకైతే. ఆ రోజు మీద అయితే 10 లీటర్లు అయితే వెండిందంట మనకైతే. ఒకసారి ఆ నెంబర్ కూడా చెప్పిస్తా, మీకు కావాల్సిన వాళ్ళు అయితే. ఇంకెన్ని రోజులు ఉంటుంది తాత అది? ఈయనకి ఎన్ని రోజులు ఉంటుంది?
4 నెలలు.
ఫ్రెండ్స్, ఇంకో రైతన్న దగ్గరికి అయితే వచ్చినా మనం చూడొచ్చు ప్రజెంట్ అయితే. అన్న, మీ పేరేం పేరు అన్న?
ప్రకాష్ అన్న.
ఏ ఊరు అన్న?
ఇరుక్కుంట తండ, మోకిల.
ఓకే, చూడొచ్చు మనకి ఇది హెచ్ఎఫ్ బిల్డ్ అనమాట మనకైతే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ ఆవు నీ చేత?
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి ఉంది. అంటే 3 సంవత్సరాల నుంచి ఎంత వరకు ఇచ్చినా దీని చేత పాలు?
లాస్ట్ టైం 6 లీటర్ల దాకా ఇచ్చింది రెండు సన్లతో.
రెండే సార్లు ఉన్నాయా దీనికి?
రెండే సన్లు.
ఓకే, అంటే పూటకి 6 లీటర్ల?
పూటకు 6 లీటర్.
రెండు పూటలు కలిసి 12 లీటర్లు.
ఇప్పుడు 5 లీటర్లు వేసుకున్నా కానీ.
ఇప్పుడు మనకి ఇది ఈనిందా?
ఈ నెల 5 నెలల ప్రెగ్నెంట్.
5 నెలలు ప్రెగ్నెంట్. నేను చూడొచ్చు, 5 నెలలతో అయితే సుడితోటి ఉందంట మనకైతే.
5 వెళ్ళి 6 పడ్డాయి.
అండ్ మనకి చూపిస్తాం. అంటే ఎక్కడెక్కడ పోయినా వస్తుంది. అంటే ఈ పక్క రెండు సార్లు లేవు, ఈ పక్క రెండు సార్లు లేవు అంట ఫ్రెండ్స్.
రెండు సన్లు.
అక్కడ రెండు సార్లు అయితే ఉన్నాయంట మనకి, ఇది చూడొచ్చు. అండ్ ఏంటంటే ఈ రెండు సార్లతోటి మనకు ఒక దీంట్లో పాల కెపాసిటీ అయితే ఒక 5 వరకు అయితే ఇస్తా పూటకు వచ్చేసి. రెండు పూటలు వచ్చేసి మనకైతే ఆ 10 లీటర్లు అయితే పెట్టుకుంది. చూద్దాం ఒకసారి, ప్రైస్ కూడా ధర కూడా అడుగుదాం అన్నమాటలు అయితే కనుక్కుందామా. చూడొచ్చు, ఇది మనకు 5 నెలల చూడితోటి ఉంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే అన్నకు ఫోన్ చేయండి, అన్న నెంబర్ కూడా పెడతాను. అన్న ఎంత చెప్తున్నా చెప్పానా?
45 చెప్తున్నాను.
45. ఏమన్నా తగ్గుతుండొచ్చా?
ఇక మా కలిస్తే తగ్గుతుంది.
ఇది వచ్చి మాట్లాడితే ఎంత తగ్గుతాను అనమాట, ఒక 43 అట్లా ఇట్లా.
వచ్చితే
ఓకే, మీ నెంబర్ చెప్పేసాను.
99489 44 815.
ఓకే okay Okay friends, చూడొచ్చు. మీకు ఆవు కావాలంటే అన్న కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ అన్నతో అయితే చెప్పించిన అన్న, ఇక మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. చూడొచ్చు, ఒక రెండే చండ్లు ఉన్నాయి. రెండు చండ్ల తోటి మనకైతే రోజు మీద 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ఇప్పుడు ఇంత ఎన్నో అవుతావు అన్నది? ఇప్పుడు ఇంత ఎన్నో అవుతావు?
ఇది మూడో ఈత.
ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడు నాలుగు, నాలుగో ఈత, నాలుగో ఈత.
కడలు వేసేసిందా? పళ్ళు కడలు కలిపిందా?
చూడు ఒకసారి.
ఆవు కూడా నిదానం ఉంది, చూడొచ్చు. ఇది రైతావు కాబట్టి చూపియాలి కొంచెం అయితే నిదానం. ఇది చూడొచ్చు. ఓకేనా? Okay okay okay. కావాల్సిన వాళ్ళు ఉంటే అన్న ఫోన్ నెంబర్ చెప్పేసిన, అన్నకైతే కాల్ చేయండి. ఓకే.